కేంద్ర మాజీ మంత్రి వర్యులు కింజరాపు ఎర్రన్నాయుడు అరవై ఏడో జయంతి వేడుకలు శ్రామిక సంఘం టీఎన్టీయూసీ పెద్ద గంట్యాడ యూనియన్ కార్యాలయం వద్ద యూనియన్ ప్రధాన కార్యదర్శి బొడ్డు పైడిరాజు అధ్యక్షతన శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఉక్కు కర్మాగారంను బీఐఎఫ్ఆర్ నుండి కాపాడి పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఈక్విటీగా మార్చిన ఘనత ఎర్రన్నకే దక్కిందని బొడ్డు పైడిరాజు గుర్తు చేశారు. అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయిని స్వయంగా కలిసి ఒప్పించిన ప్రతినిధులతో శ్రామిక సంఘం ప్రతినిధులు ప్రత్యక్షంగా పాల్గొనడం ట్రేడ్ యూనియన్ లీడర్గా ఎర్రన్నాయుడుకు తనకు అవకాశం కల్పించారని అన్నారు. ఇక ఆయన మేలు ఉక్కు కార్మికులు ఎప్పటికీ మరువని బొడ్డు పైడిరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కరణం సత్యారావు, ఎం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే విశాఖ ఉక్కు కీర్తిశేషులు స్వర్గీయ వాజ్పేయి గారి దగ్గరికి నలుగురు ప్రతినిధుల బృందాన్ని తీసుకెళ్లినటువంటి కేంద్ర మంత్రి శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, ఆ ద్వారా మన విశాఖ ఉక్కు కర్మాగారానికి పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఈక్విటీగా ఆ రోజు ఇప్పించడం జరిగింది. ఆయన తీసుకెళ్లిన టీంలో విశాఖ ఉక్కు శ్రామిక సంఘం టీఎన్టీయూసీ ప్రతినిధిగా నేను కూడా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఒక ప్రధానమంత్రి స్థాయిలో జరిగినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో అలాగే వర్ధంతులు చేయడం ద్వారా ఆయన ఘన నివాళులు అర్పించేవాడు అవుతామని చెప్పేసి మరొకసారి ఉక్కు కార్మికులు, ఉక్కు నిర్వాసులు ఆయన్ని సేవలో మనం కీర్తించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాము. శ్రామిక సంఘం ప్రతినిధిగా నేను పాల్గొనడం అనేది జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఆ అవకాశం కల్పించిన ఘనత స్వర్గీయ ఎర్రన్నాయుడు గారికి. తద్వారా ఈ విశాఖ ఉక్కు కర్మాగారం ఎక్స్టెన్షన్ జరిగింది. ఎక్స్టెన్షన్ ద్వారా బీపీలకి రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి అనేది ఫిఫ్టీ పర్సెంట్ రావడం జరిగింది. రాబోయే కాలంలో ఎర్రన్నాయుడు గారి ఆశయాల్ని మనందరం మనం పాటిద్దామని, తద్వారా ఏదైతే ఉక్కు నిర్వాసులకి ఉక్కు కర్మాగార రక్షణ కోసం మనందరం ఉద్యమిద్దామని ఆయన.